అని. ఒకటి కాదు, రెండు కాదు, దుర్వార్తలు, మరణ వార్తలు ప్రతిరోజు మనం వింటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. సాధారణంగా మనం అరవై, డెబ్బై, ఎనభై అనుకుంటున్నది కాస్త నలభైకి, ముప్పైకి, యాభైకి పడిపోయినటువంటి దుర్దినాలు. చాలామంది బీపీల వల్ల, చాలామంది షుగర్ల వల్ల, చాలామంది ఇతరత్ర వ్యాధుల వల్ల, అవి ముదిరిపోవడం వల్ల, సరైన జీవన విధానాన్ని అలవాటు చేసుకోకపోవడం వల్ల, సరైన ఆహారపు అలవాట్లు లేకపోవటం వల్ల, అలాగే దుర్వ్యసనాలకు బానిసలు కావడం వల్ల, ఒత్తిడి వల్ల, టెన్షన్స్ వల్ల, రకరకాల కారణాల చేత వారి యొక్క ఆయు ప్రమాణం ఏమైపోతుందంటే తగ్గిపోతుంది. ఈ ఆయు ప్రమాణం తగ్గిపోవడం వల్ల త్వరితగతిన వారు మరణవశం అయిపోతున్నారు. అలా వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి చాలా తొందరగా ఏం చేస్తున్నారు? వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మరణానికి వయసుతో నిమిత్తం లేదు. ఎప్పుడైనా మరణం మిమ్మల్ని వరించవచ్చు, ఎప్పుడైనా మరణం మీ దగ్గరికి రావచ్చు, ఎప్పుడైనా మరణం మిమ్మల్ని తీసుకెళ్ళొచ్చు. సో కాబట్టి దేవుడు ఏ మాటలు ప్రకటించమని చెప్పాడంటే జీవమును గూర్చిన మాటలు. దేవదూత చెరసాల్లో ఉన్న వాళ్ళని బయటికి పంపించి చెప్తోంది, జీవమును గూర్చిన మాటలు మీరు వెళ్ళండి ప్రకటించండి. ఏమంటే జీవమును గూర్చిన మాటలు ప్రకటిస్తే ఏం జరుగుతుంది చెప్పండి? జీవమును గూర్చిన మాటలు ప్రకటిస్తే ఏం జరుగుతుంది? మనం పట్టబడతాం. దేనికి పట్టబడతాం? దేవుని మాటకు పట్టబడతాం. దేవుని మాటకు కట్టుబడి పట్టబడి ఎక్కడికి వచ్చేస్తామంటే వలకు చి చిక్కినటువంటి చేప ఎలాగైతే బుట్టలోనికి వస్తుందో, అందుకే మిమ్మల్ని మనుష్యులను పట్టు జాలర్లుగా చేస్తాను అన్నాడు. అదే మాదిరి వాక్యముతో దేవుడు తన ప్రజల్ని పట్టుకోవాలని, వేరుపరచాలని, సంఘములోనికి నడిపించాలని అనుకుంటున్నాడు. ఒక అద్భుత